నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా నాయుడుపేట పిచ్చిరెడ్డితోపు వద్ద YSRCP తాత్కాలిక కార్యాలయంను తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి బల్లి దుర్గాప్రసాద్ ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చి జగన్ ముఖ్యమంత్రి అయితేనే సాధ్యమవుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట అసెంబ్లీ అభ్యర్థి కలివేటి సంజీవయ్య, YSRCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈనాటి మనందరి ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్
YSRCP అతిరథులకు, మహారథులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మొట్టమొదటిసారిగా మీ అందరికీ నా క్షమాపణ తెలియజేస్తున్నాను. చాలా కాలాతీతం అయిపోయింది, అయినప్పటికీ కూడా మీరందరూ ఎంతో ప్రేమాభిమానాలతో మీరు పలికినటువంటి అఖండ స్వాగతానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. ఈరోజు జరుగుతున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో YSRCP అసెంబ్లీ సభ్యుడిగా ప్రస్తుత ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే సంజీవయ్య గారిని, పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న నన్ను రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. గోపాలం కూడా ఈరోజు ఎక్కడ వెళ్ళినా జగన్ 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 జగన్, జగనే జనము, జనమే జగను.
కాబట్టి ఈ విషయాన్ని ఎవరు ఆపలేరు. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, అరచేత్తో ఆపే శక్తి లేదు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా కాకుండా ఆపే శక్తి ఏ పార్టీకి ఏ నాయకుడికి లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికే వ్యవధి తక్కువగా ఉంది. మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలా. ఈ ఎన్నికల కార్యక్రమంలో ప్రతి ఒక్కరు మీరే అభ్యర్థి. మా అందరికీ నాకైతే స్వల్పకాలం టైం ఉంది. మరి సంజీవ్ గారు సుదీర్ఘ పోరాటం చేస్తున్నారు ఈ నియోజకవర్గంలో, నాకు తెలుసు. ఆయన చేసే కార్యక్రమాలు తెలుసు, ఆయన పడిన బాధలు తెలుసు. మన ప్రభుత్వం వస్తుంది, జగనన్న రాజ్యం వస్తుంది. మీరందరూ కూడా ఒక్కసారి మళ్ళీ ఈ పదిహేను రోజులు ఎలాంటి విరామం లేకుండా, ఎలాంటి రెస్ట్ అనే కార్యక్రమం లేకుండా ప్రతి ఒక్కరు మీలో ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా, ప్రతి అభిమాని కూడా అభ్యర్థులే అన్న విషయాన్ని తెలియజేస్తూ మీరందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా మిమ్మల్ని కలుసుకునేదానికి వీలైనప్పుడంతా నా ప్రయత్నం చేస్తా. నేను తిరిగినా, సంజీవయ్య గారు తిరిగినా ఇద్దరం కలిసి తిరిగినట్టుగా భావించండి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుగా వేసి గెలిపించండి. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
యువత మొత్తం కూడా ఈ యొక్క ప్రచార రథంతో పాటు రావాల్సిందిగా ఈ యొక్క ప్రచార రథంలో ప్రచార ప్రచార రథంలో పాల్గొని ఈ యొక్క ప్రచార రథ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి మరియు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ యువతకి.